హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో కాశీలో యాత్రాసౌకర్యాలు గురించి తెలియచేస్తున్నాము. వారణాశి లేదా కాశీనందు దర్శించవలసిన ముఖ్యమైన ఆలయాల గురించి కాశీలో ఆలయాలు 1 నుండి 5 భాగాల్లో తెలియపర్చాము. కాశీయాత్రనందు కాశీ, గయ మరియు బైద్యనాథ్ ఆలయాల సందర్శనతో పాటు కాశీనందు ముందు తెలిపిన పోస్టులలోని ఆలయాలు 9 రోజులు బసచేసి దర్శించుటకు బసతోపాటు భోజనవసతులు మరియు క్షేత్రముల దర్శించడానికి వాహన సదుపాయం సమకూర్చు వివిధ సత్రముల మరియు ఆశ్రమముల వివరములు దిగువ నిచ్చుచున్నాము. కాశీ అన్నపూర్ణ అన్నక్షేత్ర ట్రస్ట్, లక్సా రోడ్, రామకుండ్ నందు 13 గదులు వసతికి లభ్యతను బట్టి ఉచితముగా కేటాయింపు సౌకర్యం కలదు. ఆసక్తి కల యాత్రికులు 0542239024 6 నెంబరులో నిర్వాహకులను సంప్రదించవచ్చును. రామతారక ఆంధ్రాశ్రమం, మానస సరోవర్ ఘాట్. మానస సరోవర్ ఘాట్ సమీపంలో ఉన్న శ్రీ రామతారక ఆంధ్రాశ్రమం పురాతనమైనది. ఆశ్రమమునకు రవాణా సదుపాయం లేదు. ఆశ్రమం ఒక సందుతో ఉంటుంది. కులప్రమేయం లేకుండా అందరకు వసతి అన్నదాన సౌకర్యం కలదు. వసతికి అడ్వాన్సు బుకింగ్ ఏర్పాటు లేదు. వివరాలకు 054224504418 మరియు 919334987412 లందు ఆశ్రమ నిర్వాహకులను సంప్రదించవచ్చును. అఖిల భారతీయ బ్రాహ్మణ కరవేన నిత్యాన్నదాన సత్రం, బెంగాలీతోట, మానస సరోవర్ ఘాట్. సత్రం నందు కేవలం బ్రాహ్మణులకు మాత్రమే వసతి మరియు భోజన సౌకర్యములు కలదు. బసచేసిన వారికి మరియు చేయనివారికి బ్రాహ్మణులకు మాత్రం అన్నదాన సౌకర్యం ఉన్నది. సత్రమునకు రవాణా సౌకర్యం లేదు. వసతికి అడ్వాన్సు బుకింగ్ లేదు. వివరములకు 0542245195 3 నందు సత్రం నిర్వాహకులను సంప్రదించవచ్చును. సైకిలుస్వామి ఆశ్రమం, పాండే హవేలీ, బంగాలీ తోట. ఆశ్రమమునందు అందరికీ వసతి మరియు భోజన సౌకర్యం ఉన్నది. ఏసీ మరియు నాన్ ఏసీ గదులు అడ్వాన్సు బుకింగ్ సౌకర్యం ఉండుటవలన ముందుగా బుక్ చేసుకొనవచ్చును. మరిన్ని వివరాలకు 054224505502 నందు ఆశ్రమ నిర్వాహకులను సంప్రదించవచ్చును. శ్రీ కాశీ అన్నపూర్ణా వాసవి ఆర్యవైశ్య వృద్ధాశ్రమం మరియు నిత్యాన్నదాన సత్రం, గురుభాగ్, లక్షా రోడ్డు. రెండు సత్రములందు కేవలం ఆర్యవైశ్యులకు మాత్రమే బస మరియు అన్నదానం సౌకర్యం ఉంది. మరిన్ని వివరాలకు 0542245508 7, 0984841047, 0863970008 నందు సత్రం నిర్వాహకులను సంప్రదించవచ్చును.
శ్రీ కాశీ గాయత్రి ఆశ్రమం, రామాపుర లక్సా రోడ్, రామాపుర లుక్స రోడ్డు నందుకల శ్రీయబ్బూరి హరిహర శాస్త్రిగారి ఆధ్వర్యంలో నడుపబడుచున్న శ్రీకాశీ గాయత్రి ఆశ్రమం రెండు భవనములందు బస మరియు బ్రాహ్మణులకు, ఇతరులకు వేరువేరుగా భోజన సౌకర్యం ఉంది. ఆశ్రమముల నందు బసచేసిన వారితో పాటు ఇతరులకు అన్నదాన సౌకర్యముంది. AC మరియు నాన్ AC గదులుకల వసతి గృహములందు లిఫ్ట్ సౌకర్యం కలదు. కావున వయోవృద్ధులు కాని, మోకాళ్ల నొప్పులు తదితర శారీరక ఇబ్బందులు కలవారికి సౌకర్యవంతంగా ఉంటుంది. ఆశ్రమ యాజమాన్యానికి కాశీలోని ఇతర ఆశ్రమాలతో మరియు హోటళ్లతో సత్సంబంధాలు ఉన్నాయి. ఆశ్రమం యాత్రికులకు కావలసిన అన్ని సౌకర్యాలు కలిగి ఉంది. వారణాశినందు విశ్వేశ్వరునికి అభిషేకం, అన్నపూర్ణ మరియు విశాలాక్షి దేవేరులకు కుంకుమార్చన జరిపించేదరు. గయ దర్శించడానికి వాహనాలు, పురోహితులు తదితర అన్ని ఏర్పాట్లు చేసెదరు. ఆశ్రమం వాహనముల రాకపోకలకు అనువుగా రామాపుర లక్సారోడ్డునందు విశ్వనాథ ఆలయ సమీపంలో నున్నది. బస, భోజనం లభ్యతకు అభిషేకం, కుంకుమార్చన తదితర కార్యక్రమాలకు అడ్వాన్స్ బుకింగ్ సదుపాయం కలదు. ఆశ్రమ నిర్వాహకులను సంప్రదించవలసిన ఫోన్ నెంబారు 919918. పైన తెలిపిన సత్రములు మరియు ఆశ్రమములు బహుకాలము నుండి యాత్రికులకు సేవలందించుచున్నవి. సత్రములు మరియు ఆశ్రమములందు భోజన వసతి ఇతర క్షేత్రములకు వాహనమేర్పాటు సౌకర్యాలున్నను వీటితోపాటు పితృకర్మలు పిండప్రధానాది సౌకర్యములు లక్సారోడ్లోని శ్రీ కాశీ గాయత్రి ఆశ్రమన్నందు ఏర్పాటు చేయు సౌకర్యమున్నది. పైసత్రములు ఆశ్రమాలు సేవాదృక్పథంతో ఏర్పాటు చేసినవి కావున వీరు కలుగజేయు బస సౌకర్యమునకు రుసుం అడ్వాన్సు బుకింగ్ చేసుకొను సమయములోనే నిర్ణయింపబడుతుంది. పైన తెలిపిన సత్రములు మరియు ఆశ్రమాలేకాక ఇటీవల నూతనంగా చాలా ఆశ్రమాలు సత్రాలు ఏర్పాటు చేశారు. వాటిలో కొన్ని మోక్ష సదన్ మరియు చారిటబుల్ ట్రస్ట్ వారణాసిలోని సోనాపురాలో గౌరీ కేదారేశ్వర్ ఆలయానికి ఎదురుగా ఉంది. యాజమాన్యం వారైన తూర్పు గోదావరి జిల్లా బ్రాహ్మణులు ఉషారాణిగారు గతంలో సోనాపుర శ్రీగాయత్రి సనాతన నిత్యాన్నదాన సత్రంనందు వారణాసిని సందర్శించు యాత్రికులకు సౌకర్యాల ఏర్పాటులో తగిన పరిజ్ఞానం మరియు అనుభవంతో దీనిని కొత్తగా స్థాపించారు. సత్రం వేరొక ప్రదేశానికి మార్చుటవల్ల వీరు స్వంతంగా మోక్షసదన్ స్థాపించి యాత్రికుల వసతి కోసం 15 గదులు ఏర్పాటు చేశారు. ఉచిత భోజన సదుపాయం ఉన్నది. లభ్యమైన సమాచారం ప్రకారం మోక్ష సదన్ నకు లిఫ్ట్ సదుపాయం లేదు. యాజమాన్యం కాశీలో వివిధ ఆలయాల్లో అభిషేకం, దేవీ ఆలయాల్లో కుంకుమ పూజలతో పాటు గయ ఆలయాల దర్శనానికి వాహనాలు, క్షేత్రాల్లో వివిధ కార్యక్రమాలకు పురోహితులను ఏర్పాటు చేస్తుంది.
సదన్ వాహనాల రాకపోకలకు అనువుగా ఉండి కేదారేశ్వర్ ఘాట్ ఎదురుగా ఉన్నది. వృద్ధాశ్రమం కావున కాశీలో జీవిత చరమాంకంలో నివసించదలచిన వారికి గదులు కేటాయిస్తారు. అంతేకాక యాత్రికుల సౌకర్యార్థం వృద్ధాశ్రమం దిగువన కోనసీమ టిఫిన్స్ పేరుతో హోటల్ ప్రారంభించినారు. యాజమాన్యం యాత్రికుల సౌకర్యార్థం వసతి, భోజనం మరియు ఇతర సేవలకు ముందస్తు బుకింగ్ సౌకర్యం అందుబాటులో ఉంది. ఇతర వివరాల కోసం దయచేసి ఉషారాణి అనువారిని 9182747779 మరియు 9945078830 నంబర్లలో సంప్రదించండి. ఇటీవల లక్సారోడ్లోని కాశీ గాయత్రి ఆశ్రమ యాజమాన్యం బ్రాహ్మణుల పిండ ప్రధానాది కార్యక్రమములు మరియు రోజువారీ పూజలతోపాటు ఉచితాన్నదానముకు సోనాపుర కేదార్ ఘాట్ వద్ద చింతామణి గణపతి ఆలయ సమీపంలో శ్రీగాయత్రి చారిటబుల్ ట్రస్ట్ పేరుతో ఆశ్రమం ప్రారంభించారు. గతంలో శ్రీగాయత్రి సనాతన నిత్యాన్నదాన సత్రం ఉండే భవనంలో కొత్తాశ్రమం ప్రారంభించారు. ఆశ్రమంలో ఉచితాన్నదానంతో పాటుగా బసకు ఏసీ, నాన్ ఏసీ గదులు లభ్యమని, లిఫ్టు సౌకర్యం ఉన్నదని ఆశ్రమంవారు తెలియజేశారు. పిండప్రదానం చేయుటకు, ఆబ్దీకములు తదితరములు చేయుటకు ప్రాముఖ్యమైన కేదార్నాథ్ ఆలయ సమీపంలో ఉండటం, కాశీనందు జీవిత చరమాంకంలో నివసించుటకు ఉత్సుకత చూపించు వృద్ధుల నివాసముకు గదుల కేటాయింపు, ప్రవచనములు చెప్పుటకు విశాలమైన హాలులతో సహా అన్ని సౌకర్యాలు ఒకే ప్రదేశంలో లభించే ఆశ్రమం. ఆశ్రమ నిర్వాహకులను సంప్రదించవలసిన అబ్బూరు హరిహర శాస్త్రి ఫోన్ నెంబరు 919918774933 మరియు 9936764525. ఇతర వివరాలు కావలసిన వారు ఆశ్రమ వెబ్సైటు https://kashiyashram.in చూడవచ్చును. శ్రీగాయత్రి సనాతన నిత్యాన్నదానసత్రం గతంలో సోనాపుర కేదారేశ్వర ఆలయం వద్ద చింతామణి గణపతి ఆలయం ప్రక్కనే ఉండేది. అక్కడ బసకు గదులు కేటాయించబడేవి. అక్కడ నుండి హరిహర్ బాగ్, సాయిబాబా ఆలయం వద్ద, చింతామణి ఆలయం వెనుకభాగన్నకు సత్రం మార్చి అన్నదానం జరుపుతున్నారు. బస ఏర్పాటు ఉన్నది లేనిది తెలియదు. చిరునామా శారదా పీఠం దగ్గర, సోనాపుర, వారణాసి. సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు 0542245034 7, 9490380777. కాశీ యాత్రాభవన్ లేదా పాలకొల్లువారి సత్రంగురుభాగ్ లక్సా రోడ్. కాశీ యాత్రా భవన్ పూర్తి వివరములు తెలియవు. వాస్తవికత తెలుసుకొనుటకు సత్రం నిర్వాహకులకు 7499123456 మరియు 7526055510 నందు సంప్రదించవచ్చును.
శ్రీ కంఠ ఋష్యాశ్రమం, పాండే హవేలి, బెంగాలీ తోట నందు వసతికి ఏసీ, నాన్ ఏసీ రూములు మరియు డార్మెటరీ, లాకర్ సదుపాయములు కలవు. మరింత సమాచారానికి నిర్వాహకులను 9063833844 మరియు 9491574080 నందు సంప్రదించవచ్చును. ఇవేకాక స్థానిక పురోహితులు చల్లా లక్ష్మణశాస్త్రి సోనాపుర 0542227510 మరియు 0941560661 మరియు సోనాపుర కేదార్ ఘాట్ పోస్టాఫీసు సమీపంలో శ్రీ రాజవరపు విశ్వనాథ శాస్త్రి 0542245421 8. పితృకార్యక్రమములు పిండప్రదానం చేసుకొనువార్కి వీరు వసతి భోజనం ఏర్పాటు చేసేదరు. పై సత్రాలు ఆశ్రమాలందు వసతి సౌకర్యమున్నను వసతి సౌకర్యం కల్పించుటలో సేవాదృక్పథం తక్కువ, లాభార్జన ఎక్కువగా కనపడుతుంది. అంతేకాక సత్రములు మరియు ఆశ్రమముల మధ్య పోటీ కనపడుతుంది. సత్రాలు ఆశ్రమాలు బసకు నిర్ధారిత రుసుం వసూలు చేయక ఆయా సమయాల్లో బసకు యాత్రికులకున్న అవసరాన్ని బట్టి వసూలు చేయడం జరుగుతుంది. కాశీనందు అన్నదానం శ్రేష్టమని పురాణాల్లో చెప్పడం వల్ల పూర్వం నుండి ఉన్న 6 సత్రములు ఆశ్రమాలలో తప్ప క్రొత్తగా స్థాపించిన వాటిలో అన్నదానానికి సొమ్ము చెల్లించినా అది సద్వినియోగం అవుతుందని నమ్మకం లేదు. వారే పూర్వపు సత్రం, ఆశ్రమం మూసి క్రొత్త పేరుతో ప్రారంభిస్తారు. మా దృష్టికి కొంతమంది తెచ్చినా ఆది సేవచేయు వారిపై కూడా ప్రభావం చూపుతుందని సమాచారం తెలుపుటలేదు. అర్థం చేసుకొని అన్నదాన విరాళమిచ్చు సమయంలో తగుజాగ్రత్త వహించండి. కాశీదర్శనం గతజన్మల పుణ్యఫలం, ఆన్నదానం ఈజన్మ సుకృతం.